RaviKiran గారు, ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు భద్రత కావాలని అడగటంలో తప్పు ఉందంటారు మీరు?
భద్రత ఇవ్వటం ప్రభుత్వ బాధ్యత డెఫినెట్ గా. మీరు ఒక చక్కని ప్రశ్న అడిగారు, మాజీ ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒకళ్ళు, ఈ జగన్మోహన్ రెడ్డి ఒకటేనా అని. మన్మోహన్ సింగ్ గారును నరేంద్ర మోడీ గారు ఒకటేనా? లేకపోతే ఏదైనా మాజీలే కదా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎస్పీజీ ఉంది, మాజీ ప్రధానమంత్రికి మన్మోహన్ సింగ్ గారు ఆయనకి ఎస్పీజీ ఉంది. అలాగే ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు హోదా ఒకటే. మరి భద్రత కూడా, ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ తక్కువ నిర్ణయాలు తీసుకోలేదండి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇద్దరు ఓవైసీ సోదరులు ఒకేసారి జైల్లో పెట్టింది ఆయనే. ఆయన ముఖ్యమంత్రిగా చేసే డేరింగ్ డెసిషన్, ఏ ముఖ్యమంత్రి ఆ డేరింగ్ డెసిషన్ తీసుకోలేదు.
అవును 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 అవును.
ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి ఈ రోజు వరకు ఏ ముఖ్యమంత్రి డేరింగ్ డెసిషన్ తీసుకోలేదు. అటువంటి డేరింగ్ డెసిషన్ తీసుకున్న మాజీ ముఖ్యమంత్రి ఆయన. మరి ఆయన భద్రత ఈ రోజు ఏంటి, మీ భద్రత ఈ రోజు ఏంటి?
మళ్ళీ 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 ఆయన హైదరాబాద్లోనే నివాసం ఉంటారు.
హైదరాబాద్ లో నివాసం ఉంటున్నారు కదా.
Yes, exactly.
నేను అనేది ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి యొక్క భద్రత ప్రభుత్వ బాధ్యత, డెఫినెట్ గా మా ప్రభుత్వం ఇస్తుంది. ఈ రోజు మా ప్రభుత్వం స్పెషల్ రివ్యూ కమిటీ పెట్టి మాజీ ముఖ్యమంత్రి గారికి Z+ security ఇస్తోంది. వాళ్ళ పేపర్లో రాశారు, 59 మంది ఉన్నారు, సెక్యూరిటీని తగ్గించలేదు. కొంతమంది తగ్గుతారు. ముఖ్యమంత్రికి ఉన్న 1000 మంది ఇప్పుడు ఉండాలంటే అవదు కదా బ్రహ్మనాయుడు గారు. సెక్యూరిటీ మీరు ప్రతిపక్ష నేతగా మొత్తం Z+ security తీసేసిన మనుషులు కదా. మా ప్రభుత్వం ఇప్పుడు ఏం తీయలేదు కదా, Z+ security ఉంది కదా మీకు ఆల్రెడీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా. అంతేకాని నాకు అప్పుడు 1000 మంది ఉన్నారు, బెటాలియన్ ఉన్నారు, ఆక్టోపస్లు ఉన్నారు. ఆక్టోపస్ యాంటీ టెర్రరిస్ట్ ఫ్యామిలీ అండి వాళ్ళందరూ. ఆక్టోపస్ ఎంత ట్రైనింగ్ అండి వాళ్ళందరికీ. వాళ్ళందరినీ ఇప్పుడు మీకు ఇవ్వాలా? మీ గ్రీన్ మ్యాట్లు పరచాలా? ఇప్పుడు వరద బాధితులకు వెళ్తారు మీరు, మీ గ్రీన్ మ్యాట్లు మళ్ళీ పరచాలా మీకు? అంటే నేను ఇప్పుడు ఇవ్వటం సెక్యూరిటీ ఇవ్వటం ప్రభుత్వ బాధ్యత, కాపాడుకుంటాం ప్రభుత్వ బాధ్యత. అంతేగాని మీరు లేని ఉన్నట్టు అబద్ధాలు నన్ను అంతమొందించడమే లక్ష్యం మీరు రాస్తూ, ఇది నాకు ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏమాత్రం భద్రత ఇవ్వట్లేదని అబద్ధ ప్రచారాలు మీరు ఏదైతే చేస్తున్నారో ప్రతి ఒక్క అది నేను తప్పుపడుతున్నాను. మీకు సెక్యూరిటీ తగ్గితే వాళ్ళని హక్కు, always right to go for high court. లేదు హైకోర్టు నిర్ణయం తీసుకుంటే ఏం చేద్దాం చూద్దాం. కానీ ఏ ప్రచారం అయితే మీరు చేస్తున్నారో నాకేం భద్రత ఇవ్వట్లేదు, Z+ security తీస్తానని అబద్ధ ప్రచారాలు చేయొద్దని మాత్రం నేను అంటున్నాను. ఆల్రెడీ మీ పేపర్లో కూడా రాసే Z+ security ఉందని ఈ రోజు కూడా ఉంది, Z+ security ఉంది.
Okay, so ఫైనల్గా అవసరం.
కానీ